భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు? అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా చేసెనుగా, రాతిని నాతిగా చేసెనుగా.
తదుపరి స్టేషన్ నెల్లూరు.
అటువలే భక్తి మనకు కలిగిన ఎందుకు రాడే మాధవుడు?
నెల్లూరు.
ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువలో సంగిన పరమాత్మ.
నెల్లూరు.
పావన నామము తోడనే, పావన నామము తోడనే పరుగున వచ్చును పరమాత్మ, లయమున వచ్చును పరమాత్మ. బృందావనమని అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు?
భారతీయ రైల్వే మీకు సంతోషకరమైన మరియు సౌకర్యకరమైన ప్రయాణాన్ని కోరుకుంటుంది.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు?
भारतीय रेल आपकी सुखद और आरामदायक यात्रा कामना करता है।
సందేహం బది ఏలనురా శ్రీ రాముడు చల్లని దైవమురా, శ్రీకృష్ణుడు చల్లని దైవమురా.
Indian Railways wishes you a happy and comfortable journey.
ఉల్లముతోన ఎల్లవేళల, ఉల్లముతోన ఎల్లవేళల తలచిన వారిని దయచూడునురా.
இந்த ரயிலின் பிரதான கதவுகள் நிலையங்களில் இருந்து வருகை மற்றும் புறப்பாடு அடிப்படையில் தானாக திறந்து மூடப்படும்.
ఉల్లముతోన ఎల్లవేళల తలచిన వారిని దయచూడునురా.
மூடப்பட்ட கதவுகளில் பயணிகள் சாய்ந்து கொள்ள வேண்டாம் என்று கேட்டுக் கொள்ளப்படுகிறார்கள்.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు?
இந்த ரயிலின் பிரதான கதவுகள் நிலையங்களில் இருந்து வருகை மற்றும் புறப்பாடு அடிப்படையில் தானாக திறந்து மூடப்படும்.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు?
மூடப்பட்ட கதவுகளில் பயணிகள் சாய்ந்து கொள்ள வேண்டாம் என்று கேட்டுக் கொள்ளப்படுகிறார்கள்.
తాళము శబ్దము చెవిలో పడితే, తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు.
வணக்கம். விஜயவாடாவிலிருந்து எம்ஜிஆர் சென்னை சென்ட்ரலுக்கு செல்லும் வந்தே பாரத் ரயிலில் பயணிக்கும் பயணிகளை இந்தியன் ரயில்வே இனிதே வரவேற்கிறது. ஓங்கோலிலிருந்து ஏறும் பயணிகளுக்கு இன்னும் சற்று நேரத்தில் சிற்றுண்டியும் கூடிய தேநீர் மற்றும் ஒங்கோலுக்கு பிறகு இரவு உணவு வழங்கப்படும்.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు?
பயணச்சீட்டில் உணவு தேர்வு செய்யாத பயணிகள் விரும்பினால் உணவிற்கான கட்டணம் மற்றும் சேவை கட்டணம் உணவு சேமிப்பில் கட்டணம் செலுத்துவதற்கான
గోవిందా గోవిందా, వాసుదేవా వాసుదేవా వాసుదేవా.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
सेवाओं का लाभ उठा सकते हैं और इसका रसीद भी दी जाएगी।
ఇది చూడండి, కాశీలో బిందు మాధవ దేవాలయం. ఈ ఔరంగజేబు గాడు పని బదలుకొట్టడమే.
Indian Railways welcomes you on board Vande Bharat Express from Vijayawada to Ernakulam Central.
పదహారు వందల అరవై తొమ్మిదిలో Aurangzeb కాశీలో Ganga ఒడ్డునున్న బిందు మాధవ గుడిని పడగొట్టి దానిపైన మసీదు కట్టాడు.
Passengers boarding from Ongole will be served with tea and snacks on board and dinner after Nellore.
same కాశీలోనే అక్కడ విశ్వనాథుడి గుడి అదే పది వాడే Aurangzeb.
Passengers who have not opted for food may avail catering services on payment with service charge, for which bills will be issued.
పదహారు వందల అరవై తొమ్మిదిలో చేస్తే మూడేళ్లలోనే Chhatrapati మళ్ళీ ఆ గుడిని పునర్నిర్మించాడు.
Indian Railways wishes you a very happy journey.
గంగానది అడుగున భద్రం చేసి ఉంచిన బిందుమాధవుని మూర్తిని ప్రతిష్ఠించారు. ఈ దరిద్రుల పని ఏంటంటే బద్దలు కొట్టడం, ఆక్రమించడం, కూలగొట్టడం, మన దానిపైన వాళ్ళది కట్టడం.
அன்புள்ள பயணிகளே, ரயில் கழிவறைகளை பயன்படுத்திய பிறகு ஃப்ளஷ் செய்ய நினைவில் கொள்ளுங்கள்.
అసలు మనం ఆవుకి గడ్డి పెడతాం, ఆవుకి ఫుడ్ పెడతాం, ఆవుకి రొట్టి పెడతాం.
உங்கள் ஒத்துழைப்பை அன்புடன் கேட்டுக்கொள்கிறோம். நன்றி.
వాడు ఆవుని తింటాడు. ఆవుని తినేవాడు మనకు భయ ఎలా అవుతాడు? ఆవును మాత అనేది మనం, ఆవును మై ఖాతా అనేవాడు. మన అమ్ మమ్మీ అని మనం అంటే వాడు ఎంబీ అంటాడు. How both are same కదా. మనకి ఉండాలి కదా సెన్స్, అర్థమైందా? అందుకని కొనేటప్పుడు తినేటప్పుడు చూడండి, ఎక్కడ కొంటున్నాం, ఎక్కడ తింటున్నాం, ఏం తింటున్నాం, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం ఊస్తున్నారు. చూడకపోతే భవిష్యత్తు చాలా ప్రమాదకరంగా ఉంటుంది. Be careful and be cheerful. ఎందుకంటే human birth is very wonderful.
प्रिय यात्रियों, कृपया ट्रेन के शौचालयों का उपयोग करने के बाद फ्लश कर हम आपसे सहयोग का अनुरोध करते हैं। धन्यवाद।
మాసాల్లో కార్తీక మాసం, యుగాల్లో సత్యయుగం, తీర్థాల్లో గంగా తీర్థం.
Dear passengers, please remember to flush after using the train lavatories. We kindly request your cooperation.
వీటికి సమానమైంది ఇంకేం లేదు. నా Karthika సమో మాసేన కృతేన్ సమం యుగం, న వేద సదృశం శాస్త్రం న తీర్థగంగా సమం.
Thank you.
శాస్త్రాల్లో వేదానికి కంటే గొప్పది, మాసాల్లో కార్తీకానికంటే గొప్పది, యుగాల్లో సత్యయుగం కంటే గొప్పది, తీర్థాల్లో గంగ కంటే గొప్పది ఇంకా ఏమీ లేదు. అందుకని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. అందుకే మనం గుర్తుపెట్టుకోవాలి. ఏం గుర్తుపెట్టుకోవాలి? విశ్వేశం మాధవం దుండి దండంచ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. మనం కాశీ వెళ్ళారా?
కాశీలో విశ్వేశ్వరుడు, మాధవుడు నుండి దండపాలనకు, భైరవునకు, భవానీకి, మణికర్ణికాకు వందనము. మణికర్ణిక చాలా ముఖ్య తీర్థం కదా.
వెళ్ళు. మణికర్ణిక ఘాట్.
మనం ఎంత భాగ్యవంతులు అండి, ఎలాంటి నేలలో పుట్టాం మనం, దాన్ని గుర్తించాం. గుర్తించకపోతే కాలంలో పాటు వెళ్ళిపోతాం.
உங்கள் லக்கேஜ்களை மேல்நிலை அடுக்குகளில் பாதுகாப்பாக வைக்கப்பட்டுள்ளதா என்பதை உறுதிப்படுத்திக் கொள்ளுங்கள்.
మన దేశం ఎంత ఔన్నత్యం కలిగిందో ఆ పేజీ చదువు, మేము వింటాం. పైకి చదువు. తెలుగు. మనకి ఈ విదేశీ దండయాత్రల వల్ల మనం చాలా నష్టపోయాం. కానీ ప్రతిసారి పడినా లేస్తూనే ఉన్నాం మనం. అదేదో ఒక ఫినాక్స్ అనే పక్షి ఉంది కదా, ఫినిక్స్, దానిలాగా బూడిదలోంచి కూడా లేచి వస్తుంది. అలా మనం అలా ప్రతిసారి లేస్తున్నాం, దెబ్బలు పడుతున్నా లేస్తున్నాం, చస్తున్నా లేస్తున్నాం. మన దేశం ఎంత గొప్ప చాలా విషయాల్లో అనేది కొన్ని ఇక్కడ మచ్చుక ఏంటిది, ఇప్పుడు ఢిల్లీలో కుతుబ్ మినార్ అంటారు కదా, కుతుబ్ మినార్ అనేది దాని అసలు పేరేంటి? విష్ణు ధ్వజం. అది వెయ్యి సంవత్సరాల పైనే దాని వయసు. ఇనప స్తంభం, కానీ తుప్పు పట్టదు, నో రస్ట్. ఎలా ఎలా that the way the technology they use. అంటే మన వాళ్ళు ఎంత బుద్ధిమాన్ అని చెప్పేదానికి అది ఒక ఉదాహరణ. అలాగే ఖగోళ శాస్త్రం క్రీస్తు పూర్వం అని అనేటువంటి వాడు ఉండేది కదా, అది ఇప్పుడు సామాన్య శకంగా పిలువబడుతూ ఉంది. ఆ సమయానికి కాలగణన అంటే ఈ ఖగోళ శాస్త్రం అంటే ఉదాహరణకి ఎప్పుడు మనకి ఏమంటారండి, ఈ గ్రహణాలు వస్తాయి కదా, ఆ గ్రహణాలు ఎప్పుడు వస్తాయి? అవును, అది ఎవరు చెప్పేవారు? గ్రహణం ఎప్పుడు వస్తుందో ఈ టెక్నాలజీలు, ఈ ర్యాకెట్లు పంపముందు ఎవరు చెప్పేవారు? ఎలా?
ఫలానా టైంకి ఫలానా రోజు గ్రహణం వస్తుంది ఎలా చెప్పగలిగేవారు? పంచాంగం అంటే కాలగణన చేసేవారా? మన బుద్ధిమాన్ మన పూర్వీకులు అనడానికి ఒక ఉదాహరణ ఉందా? అలాగే అజంతా ఎల్లోరా కేవ్స్ అంటారు కదా, ఒక కొండని పైనుంచి చెక్కుకుంటూ వచ్చి పెద్ద గుడిలా మలిచారు. అంటే ఎంత ఉండాలి బుద్ధి? అలాగే బృహదీశ్వరాలయం తమిళనాడు, ఎంత పెద్ద గుడి, ఆ రాయి అసలు చుట్టుపక్కల ఎక్కడా లేదు. అంత పెద్ద గుడి ఎలా కట్టారు? ఎలా బుర్ర ఉండబట్టేనా? అలాంటి కట్టడాలు వేలు వేలు ఉన్నాయి మనకు దేశం నిండా లక్షల కొద్ది. కాబట్టి ఈ దేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి. హిందువులు మతం మారిపోతే గతం మర్చిపోతారు, గతం మర్చిపోతే దేశం కొలాప్స్ అయిపోతుంది. అర్థమవుతుందా? కాబట్టి మన ధర్మాన్ని మనం ఆచరించాలి, అది మన ప్రధాన ప్రథమ కర్తవ్యం. అలాగే మనకి సుశ్రుతుడు పేరు విన్నారా? తెలీదు. The first surgeon in the world. ఇప్పటికి కూడా ఆయన ఇచ్చిన పరికరాలే వాడుతున్నారు, అంటే విధానం. అర్థమైందా? అలాగే భవన నిర్మాణం చెప్పుకున్నాం కదా, కైలాసనాథుని ఏకశిలాలయం, పెద్ద కొండను తొలచి గుడి చేయడం. అలాగే మనకి భాషలు ఎన్ని ఉన్నాయి?
అప్పట్లో అయితే ఒకటే ఉంది సంస్కృతం.
సంస్కృతం ఉన్నప్పటికీ చాలా భాషలు ఉన్నాయి. ఇప్పుడు అయోధ్యలో సంస్కృతం మాట్లాడేవారు, కానీ సీతాదేవి వాళ్ళ ఊరిలో మైథిలి భాష మాట్లాడేది. హనుమంతుడు లంకకు వెళ్ళినప్పుడు అమ్మవారితో మైథిలి భాష మాట్లాడాడు. అలాగే మన కళలు, సంగీతం, సాహిత్యం ఎప్పటి నుంచో ఉన్నాయి, లోకహితం కోరినటువంటి, అవునా? అలాగే మన యూనివర్సిటీలు పెద్ద పెద్దవి ఏముండే పూర్వం? నలంద, తక్షశిల, అవునా? ఇవన్నీ మనం కోల్పోయాం. ఎందువలన? మన దేశం మీదకి దండయాత్రలు ఎవరు చేశారు? కాబట్టి మన దేశాన్ని అప్పుడు బయట వాళ్ళ నుంచి కాపాడుకోవడానికి కష్టపడ్డాం. ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళ నుంచి కాపాడాలి. ఎందుకంటే ఔరంగజేబు వారసులు బోలు మంది ఉన్నారు ఇక్కడ, పాకిస్తాన్ పందులు సపోర్ట్ చేసే బోలు మంది ఉన్నారు ఇక్కడ. అర్థమైందా? So first we must know about our culture and our past and we should build our future. అంతే. భారత్ మాతాకి స్వస్తి.
జై.
Thank you.